నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రాణం చాలా విలువైనదన్నా, ఒకసారి పోతే గాని తిరిగి రాదు. కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉండారో ఇటువంటి విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే డబ్బు పోయినా కానీ పరువు పోయినా కానీ తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ ప్రాణం పోతే తిరిగి రానిది. కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడికి సమస్య ఉంది. ఆ సమస్యకు చావే పరిష్కారం అనుకుంటే ఎవ్వరూ చేయాల్సిందేమీ లేదన్నా. అలా అనుకుంటే కువైట్లో ఉన్న పది లక్షల మంది భారతీయులు, ఇండియాలో ఉన్న నూట నలభై కోట్ల మంది భారతీయులు, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్ల మంది ప్రజలకు ఏదో ఒక సమస్య ఉంది. దయచేసి ప్రతి ఒక్క దానికి చావే పరిష్కారం అని చెప్పేసి ఎవరు ఇటువంటి నిర్ణయాలు తీసుకోవద్దని కోరుకుంటూ, అలాగే వివరాల్లోకి వెళితే Kuwait Criminal Evidence Department Director General Major Eid Al Hawain గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లోని ఫోరెన్సిక్ మెడిసిన్ విభాగం ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ఆగస్టు చివరి వరకు వివిధ ప్రమాదాలలో రెండు వందల ముప్పై రెండు మరణాలతో వ్యవహరించి ఆ యొక్క మరణాలను నమోదు చేసిందని చెప్పి ఆయన వెల్లడించారు. పరిపాలన రోడ్డు ప్రమాదాల కారణంగా నూట ఇరవై ఎనిమిది మరణాలు, మాదక ద్రవ్యాలు అధిక మోతాదు కారణంగా ఇరవై ఒక్క మరణాలు, అలాగే కువైట్లో ఆత్మహత్యల కారణంగా జనవరి నుంచి ఆగస్టు చివరి నాటికి డెబ్బై నాలుగు మంది మరణించారని చెప్పి, హత్యా కారణంగా ఎనిమిది మరణాలు నమోదయ్యాయని చెప్పి ఆయన వెల్లడించారు. ముఖ్యంగా రోడ్డు ప్రమాదాలు మరియు అలాగే ఆత్మహత్యలకు సంబంధించి మరణాలు ఎక్కువగా ఉన్నాయి. రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు ఎవరైనా సరే అన్న చాలా జాగ్రత్తగా రోడ్డు ప్రయాణాలు చేయండి. ఎందుకంటే కువైట్లో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. అలాగే ఎవరైనా సరే ఏదైనా సమస్య వచ్చితే దానికి చావే పరిష్కారం అని చెప్పేసి దయచేసి ఆ యొక్క నిర్ణయం అయితే తీసుకోవద్దండి. ఈ రోజు ఉన్న పరిస్థితులు రేపు ఉండకపోవచ్చు. ఈ రోజు పరిస్థితి ఇలా ఉంటే రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. కాబట్టి అందరూ ఇటువంటి విషయాలలో చాలా కీలకంగా అలాగే బలంగా మానసికంగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.